నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి రథాన్ని లాగేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దీంతో బుచ్చి ప్రాంతం జనసంద్రంగా మారింది. రథోత్సవంపై స్వామి అమ్మవార్లను దర్శించి తరించారు.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికిది ఉపదేశనామము, కమలజుడు జపించు నామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. వశిష్ఠాది మహామునీంద్రులు వల్లె వేసిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహర్షులందరూ నమ్మి గొలిచిన రామనామము. కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. వారు వీరను భేదమేమియు లేకయున్నది రామనామము. దారి నుంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా భావమే శ్రీరామనామము. వాద భేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. ఆది మధ్యాంతాది రహితయనాది సిద్ధము రామనామము. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు జరాది వ్యాధుల జక్కబరచును రామనామము. ద్వేషరాగము లోభమోహము ద్రించునది శ్రీరామనామము. ఆంజనేయుని వంటి భక్తుల యందు నిండిన రామనామము. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మ రూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శిష్ట జనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. సాంఖ్యమెరిగిడి తత్వ విధులకు సాధనము శ్రీరామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జీవితంబున నిత్య జపమును జేయవలె శ్రీరామనామము. మనసు స్థిరముగా నిలపగలిగిడి మంత్రరాజము రామనామము. సర్వమతములలోని తత్వము సారమే శ్రీరామనామము. జీవితంబున నిత్య జపమును జేయవలె శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగు శ్రీరామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావులడెందమాయెను రామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మెరయుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వెంట నుండిడి వారికెల్లను కంటి పాపే రామనామము. కుండలిని భేదించి చూసిన పండు వెన్నెల రామనామము. తాత వ్రాసిన వ్రాలు తుడిచెడి దైవమే శ్రీరామనామము. అష్టదళముల కమలమందున మరియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అచలమౌ ఆనందమౌ ఆత్మానుభవమే రామనామము. జపతపంబుల కర్హమై.